హాయ్ ఫ్రెండ్స్, మేము కావిళ్ళు ఎలా పూజించుకోవాలో చెప్తానన్నాను షార్ట్లో, ఇప్పుడు చెప్తున్నానండి. ముందుగా అయితే గ్లాస్ నిండా పాలు తీసుకున్నాము. తేనె నెయ్యి అన్నీ పోసుకొని అభిషేకం చేసుకోవాలి కావిళ్ళకి. ఈ ముందుగానే నీట్గా కడిగి పెట్టుకోవాలండి కావిళ్ళు అనేటివి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకొని అభిషేకానికి ఈ పాలు కూడా అభిషేకం చేస్తున్నారు చూడండి మా పిల్లలు ఇద్దరు. ఈ విధంగా అయితే అభిషేకం చేసుకోవాలా. అభిషేకం చేసుకునేటప్పుడు కావిళ్ళ కింద తాంబూలు తట్టు పెట్టుకోవాలా, అవి కింద పడకూడదు. ఇది చూడండి, ఈ విధంగా అయితే అభిషేకం చేస్తున్నాము. ఇక్కడ అభిషేకం అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ పోసి, ఈ పాలు తేనె అంతా కూడా పోతుంది, వాటర్ పోసి కడుక్కోవాలా ఈ విధంగా. ఇవి కడిగిన తర్వాత ఈ మనము తాంబూల తట్టు కింద పెట్టాం, కడిగాం కదా కావిళ్ళు, అవి తొక్కే దగ్గర కాకుండా ఎక్కడైనా ఒక చెట్లో పోసుకోవాలండి. ఈ కావిళ్ళకి అభిషేకం జరిగింది కదా కావిళ్ళకి, ఈ కావిళ్ళు కొన్ని వాటర్ మన పైన చల్లుకొని మన ఇంట్లో కూడా చల్లుకోవచ్చు, అభిషేకం చేసినట్టువే కదండి. అందుకని నేను అంతా కూడా చల్లాను, చెట్టుకు పోసాను. మళ్ళీ కొన్ని వాటర్ పోసి నీట్గా చీకాయ అంటే ఇస్తారండి షాప్లో కావిళ్ళు పూజించుకునే దానికి, అదేసి మళ్ళీ నీట్గా కడుగుతున్నాం చూడండి కావిళ్ళు అనేటివి. ఈ విధంగా అంతా కూడా రుద్ది నీట్గా పడలేకుండా కడుక్కోవాలా. ఎందుకు షీకాయ వేసి కడగాలంటే మనము తేనె నెయ్యి అన్నీ వేసాము కదా, కొంచెం జిడ్డు జిడ్డు అది ఆయిల్ ఉంటుంది. ఈ విధంగా చేస్తాము. రుద్దిన తర్వాత వాటర్ పోసి కడుక్కోవాలా. ఎక్కడ ఏ కావిళ్ళు కూడా లేకుండా కావాలండి. గంధము కొంచెము పన్నీరులో కలిపి, వాటర్ కాకుండా పన్నీరులో కలిపి పూస్తున్నాము. పొడ లేకుండా పూసుకోవాలా. ఇది కూడా గంధం అనేది ఈ విధంగా పూసిన తర్వాత మనము కుర్చీలోనే పెట్టుకొని పూజించుకోవాలండి, కింద పెట్టకూడదు కావిళ్ళు. ఈ విధంగా కుంకుమ పెట్టుకోవాలా, పూజించుకోవాలా. మా పిల్లల దగ్గరే చేపిస్తున్నాను నేను అంతా కూడా, అభిషేకం కానీ పూజ కానీ అంతా కూడా పిల్లల దగ్గరే చేపిస్తున్నాను. తర్వాత మనము ఈబుదని ఇస్తారండి మనకి. ఈబుది కూడా ఇట్లనే 3 రేఖలు గీయాల, 3 దగ్గరలా ఈ కావిడి బొట్లు. ఈ కావిడి బొట్లు కూడా నీట్గా కడిగేసుకొని కొంచెము గంధం పూసుకొని కుంకుమ పెట్టుకొని మనకి షాప్లో పూజ స్టోర్లో ఇస్తారు ఈ క్లాతులు కూడా. ఈ క్లాతులు ఇది ఇందుకు బుట్టలకు వేసుకోవాలా. ఇవి కూడా ఎత్తి దీనికి కావిళ్ళు కట్టుకోవాలండి. ఈ విధంగా మేము వీడియోలో చూపిస్తున్నాం చూడండి, ఆ విధంగా కట్టుకోవాలి. ఈ కావిళ్ళలో ఆకు వక్క, ఒక పువ్వు, ఒక ఈబుది పండు, ఒక నిమ్మకాయ, కొబ్బరికాయ, కర్పూరము ఇవన్నీ కూడా ఇది ఇందులో వేసుకోవాలి. ఒక నిమ్మకాయ, మనకి తోసినంత చిల్లర కూడా కావిళ్ళలో పెట్టుకోవాలా. ఇవి ఈ విధంగా అయితే పూజించుకోవాలండి. ఆ పక్క ఒకటి ఈ పక్క ఒకటి వస్తుంది బుట్ట కూడా. ఇప్పుడు పూలు కూడా మనం డెకరేషన్ చేస్తున్నాం చూడండి. మన స్తోమత తగ్గట్టుగా తెచ్చుకొని పూలు కూడా ఈ విధంగా అయితే పూజ చేసుకోవాలి. నేనైతే బంతి పూలు, జాజులు, మా ఇంట్లో ఉన్న కస్తూరి పూలతో పూజ చేశాను. ఈ కుర్చీలో పెట్టుకొని తాంబాలో పెట్టుకొని మనం చేసిన ప్రసాదం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకోవటమే.